కేసీఆర్ కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయం కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా కేసీఆర్ తో ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది తప్పేంటి చెప్పు దొంగతనం చేస్తున్నావా చెప్పు అంటే ప్రజెంట్ లో వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీస్ సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీసులో లో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీస్ లో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు అధికార నివాసం వాళ్ళనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు తప్పేంటిది ఉంటే తప్పేంటిది ఇష్టపడే లేదు కండువ కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి బస్సు ఉంటాయి కండువలు కండువలతో ఏ సంబంధం ఎంగిటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్ లో పని పనిచేసినాం ൈക്േർ സബ്സ്ക്ൈബ് ടു സൈറ ടി വി സൈരാ